ఏమండి, పట్టుచీర కట్టా, సొమ్ములు పెట్టా, నేను రంభలా ఉండనా ఊర్వశిలా ఉండనండి?
నువ్వు అట్ట ఎట్టాలే రైతు గట్టు మీద పెట్టిన జిట్టు బొమ్మలాగున్నావే.
ఛీ, నా అందం చూస్తే ఎప్పుడు నీకు కుళ్ళే. అదే బాపు చూస్తే గీసేవాడు.
ఏం గీసేవాడు?
నా అందమైన బొమ్మ గీసి ప్రపంచానికి పరిచయం చేసేవాడు.
నీలాంటి అందమైన బొమ్మ కాదే, నీలాంటి జిట్టు బొమ్మ గీసి ఇంటింటికి గడపకు పెట్టించేవాడు. దయ్యాలు భూతాలు చేతబడి చేయకుండా.
పెళ్ళయి 10 ఏళ్ళయింది, పిల్ల లేదు, ఒక సరసం లేదు.
ఇదిగో అన్నారు, మంచాలు ఎరగొట్టే వయసులోనే సరసాలు లేవు. ఈ మనవలు ఎత్తుకునే వయసులో ఇంకేం సరసాలు?
ఇలాంటోడే వాంచేదోలు పెట్టి కోలం కొట్టిండట, వాంచేదోలు పెట్టి కోలం కొట్టిండట.
నీ అమ్మకుడు బంగారం కాదు, అండాలు వాయించేది ఇదిగో అండాలు, ఈ డోలు వాయించడాలు, ఈ ఆర్మాలు వాయించడాలు మన ఇంట వంట లేదు.
డోలు. అంతేలే, మాటలు ఎక్కువ సంసారం తక్కువ, మాటలు ఎక్కువ సంసారం తక్కువ.
ఇదిగో అంటారు, మా కాదు, మంచం ఇరిగిన దాకా సరసం ఆగదు.
పగలు మాటలే, నైట్ గురక తప్ప ఏది ఉండదు.
ఇక సర్లే మరి, ఎవరో వస్తున్నారు చూడు.
ఏమంటే ఇద్దరు వస్తున్నారు. ఒకళ్ళు నెల్లూరు గిత్తలా ఉన్నారు, ఒకళ్ళు ఒంగోలు గిత్తలా ఉన్నారండి.
ఇదిగో అంటారు, అయితే మీది దున్నిస్తలే, అదే మీ అమ్మాయి ఇచ్చిన పొలాన్ని దున్నిస్తలే.
ఛీ, పరాయ పురుషులుగా అండి వాళ్ళు.
నమస్కారం శెట్టి గారు.